ఓటర్ లిస్ట్ పెట్టుకొని వస్తే రెండో సంబంధించి వెరిఫై చేస్తే సరిపోతుంది. నెల్లూరు నగర ప్రజలు కూడా దీవించమని, ఆశీర్వదించమని కోరుతా ఉన్నాం. ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వమని. ఏదైతే ఎన్నికల ఈ 5 సంవత్సరాల పాటు నిజాయితీగా ఉండటమే కాకుండా మేము దాదాపు ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంకాలం 6 గంటలతో ముగుస్తుంది. నెల్లూరు నగర ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, ఏదైతే ఈరోజు నేను పోరాటం చేస్తుంది, ఈరోజు అన్ని పత్రికలు, ఈరోజు డెక్కన్ క్రానికల్ దగ్గర నుంచి ఎక్కడ చూసినా కూడా ధనవంతుడితో పోరాటం చేస్తున్న ఒక సామాన్యుడిని. ఈరోజు నాకు వాళ్ళలాగా ధనం లేకపోయినా, డబ్బు లేకపోయినా ప్రతి గడపకి నెల్లూరులో ఉన్న ప్రతి గడపకి వచ్చా, మిమ్మల్ని ఆప్యాయంగా పలకరించా. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నా, మీ ఆశీస్సులు ఇవ్వండి. 10 సంవత్సరాల పాటు మీ పక్షాన పోరాటం చేస్తూ నిలబడ్డా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము కూడా చేయాలనుకున్న మంచి అధికారంలో వస్తే ఏం చేయాలనేది ఒక అవకాశం మాకు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఈరోజు నెల్లూరు నగర ప్రజలను ఒకటే కోరుతున్నా, మీకు సమస్య వస్తే నేరుగా నా దగ్గరకు వచ్చే చనువు మీ అందరి దగ్గర ఉంది. ఇక్కడ ఎవరు ఆపేవాళ్ళు లేరు, ఎవరు మధ్యవర్తులు ఉండరు. అక్కడికి వెళితే కనీసం మిమ్మల్ని ఆయన పట్టుకోవాలన్నా కూడా దొరికే ప్రసక్తి ఉండదు. ఈరోజు ఎన్నికలు చూసాం, ఏదైతే రకరకాలు వింటున్నాం, ఒక దగ్గర 5,000అని, వైఎస్ఆర్సీపీ బాగున్న దగ్గరల్లా 5,000అని, మరో ప్రాంతంలో 3,000అని, తెలుగుదేశం పార్టీ బాగున్న దగ్గర 2,000అని, ఈ రకరకాల పంపిణీలు చూస్తూ ఉన్నాం. ఈరోజు రేపో మళ్ళీ సెల్ ఫోన్లు కుంకుమలు కూడా పంచుతారని మాకున్న సమాచారం. ఈరోజు రాత్రికో రేపొద్దున పంచుతారని నేను నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా చెప్తున్నా, ఎవరెంత ఇచ్చినా తీసుకుందాం. రేపు రాష్ట్ర భవిష్యత్తు, మీ భవిష్యత్తు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా జగనన్న వస్తే 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల దాకా ప్రతి ఒక్క పేద కుటుంబానికి లబ్ధి చేకూరుతుంది. అక్కడ వాళ్ళు ఇచ్చేదంతా కూడా దోపిడీ డబ్బే. నెల్లూరు నగరం మీద ఇళ్ల పేరు మీద దోపిడీ చేసిన 500 కోట్ల రూపాయల డబ్బే. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి ఒక్కరూ తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు. సెల్ ఫోన్ అయినా కుంకుమరణ అయినా 5,000, 3,000, 2,000 అయినా.
జగనన్నకి మాకు సాయం చేయమని కోరుతా ఉన్నాం. ఎంపీగా ఆదాల ప్రభాకర్ అన్నకి నాకు ఈరోజు మీరు వేసే ప్రతి ఓటు మీద ఈరోజు నేను 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా ఇది ఈరోజు చివరి ఘట్టంలో ఉంది. ఈ ఎన్నిక ఒక రకంగా మాకు do or die లాంటి ఎన్నిక. ఒక ధనవంతుడితో మోటుకుంటున్నప్పుడు ఒక సామాన్యుడు సర్వశక్తులు వడ్డాం. ఇక్కడ మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు కూడా అటుపక్క చూస్తే ఒక మంత్రి, ఒక మాజీ శాసనసభ్యుడు, ఒక మాజీ మంత్రి, ఒక మేయరు, ఒక నుడా చైర్మన్, ఇంతమంది అతిరథ మహారథులు అటుపక్క. ఇటుపక్క మేమందరం సామాన్యులు. ఈరోజు సామాన్యులందరం కలిసికట్టుగా ఒక కసితో పోరాటం చేశాం. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయం చేయండి, దీవించండి మీ బిడ్డ నుంచి తెలియజేస్తూ, రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ 2 ఓట్లు ప్రభాకరన్నకి నాకు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి 1వ నంబర్ బ్యాలెటే రెండు కూడా ప్రభాకర్ అనేది నాది. మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.